అందరికీ నమస్కారం. రేపు శనివారం తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చేయడం వల్ల మీ జీవితం మారిపోతుంది. ఇదిగో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుందని మన శాస్త్రం చెబుతుందన్నమాట. పసుపు నీళ్ళతో ఇలా పరిహారం చేయడం వల్ల, ఈ పరిహారం చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్ అనేది వస్తుందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటే శనివారం తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పసుపు నీటి పరిహారం కనుక ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే రావడం మన కళ్ళతో మనం చూస్తామండి, ఆశ్చర్యపోతామండి. పసుపు నీళ్ళు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడతాయి కాబట్టి పసుపు నీళ్ళతో ఈ పరిహారం చేయండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం రాబోతుంది అని మీరు కళ్ళతో చూస్తారనమాట. ముఖ్యంగా ఏంటంటే శనివారము న్యాయకరమైన శనిదేవుడు, శనివారము శని దేవుడి వారంగా పరిగణించబడుతుంది అనమాట. శనివారం కొన్ని నియమాలను మనం ఆచరించడం వల్ల జీవితంలో చాలామందికి కూడా శని ఉందని బాధపడుతూ ఉంటారు కదా. ఏదైనా పని చేస్తే శని పట్టి పీడిస్తుంది, కార్యక్రమం మొదలు పెడితే శని పట్టి అది మధ్యలో ఆగిపోతుందని చాలామంది కూడా అంటుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధానంగా ఈ నియమాలను ఆచరించండి. ఖచ్చితంగా మీ శని బాధలను తొలగిపోయి మీ చక్కటి ప్రయోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈ పనులు మనం చేయడం వల్ల ఏంటంటే శని మనల్ని పెట్టి పీడించి ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా శనివారం నాడు ఖచ్చితంగా ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా స్నానం చేయండి. సూర్యోదయానికి ముందే చక్కగా నిద్ర లేవండి. ఆ తర్వాత వచ్చేసి శనివారం రోజు ఇది ఇది రోజున ముఖ్యంగా మీరు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అందులో మరీ ఇంకా ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే కనుక నూనె. నూనెను చాలామంది అనుకుంటారు నువ్వుల నూనె, నువ్వులను కొని ఇంటికి తెచ్చుకోకూడదు అనుకుంటారు. కానీ నువ్వుల నూనెనే కాదు, ఏ నూనెను కూడా మనం ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోకూడదు. ఏలినాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని, ఆ శని బాధలతో చాలా ఇబ్బంది పడిపోతుంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రోజునే ఈ నూనెని కొని ఇంటికి తెచ్చుకోకపోవడమే చాలా మంచిది. శనివారం తిథి రోజున ఏంటంటే దూర ప్రయాణాలు చేయకూడదు. నలుగు రంగు వస్తువులను అంటే మనము తెచ్చుకోకూడదు. నల్లటి వస్త్రాలను ధరించకూడదు అనమాట. ఇలా కనుక చేస్తే మనకు ఏంటంటే శని పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజున నల్ల కుక్కకు ఏంటంటే ఒక ఆహారంగా మీ చేతుల ద్వారా పెడితే మీ యొక్క శని జాతకంలో ఉన్న జీవితంలో నుంచి శని బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈరోజు శనివారం తిథి రోజున శనిదేవుడి వాహనంగా పరి కాకిని పరిగణిస్తాం కదా. కాబట్టి ఏంటంటే కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనుకోండి. శనిదేవుడు సంతోషించి చక్కగా శని బాధలు తీరుస్తాడని పురాణ గ్రంథం చెప్తుందన్నమాట. కావున ఇలా ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ ఏదైనా కొత్త వస్తువులను కానీ కొనుక్కోకూడదని చాలా మంచిదండి.
ఈరోజు చీపుని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలానే కాకుండా ఉప్పును కొనుగోలు తెచ్చుకుని ఇంటికి తెచ్చుకున్న మనకు చక్కటి ఫలితం వస్తుంది. ఉప్పుతో పరిహారాలు చేసినా మనకు అనుకూలిస్తాయి అన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక శని నుంచి మనం బయటపడడానికి ఈరోజు మనం ఏంటంటే అంటే శని నుంచి బయటపడడానికి ఈ నియమాలను ఆచరించాలి. ఈరోజు మనం యొక్క బట్టలు కానీ చెప్పులను కానీ దానం చేయకూడదు. నార్మల్గా మీకు ఏదైనా దానం చేయాలనిపిస్తే జాతకంలో ఏదైనా తీవ్రంగా ఉన్నట్టయితే కిలంబావు ఉప్పును కొని మీరు దానం చేయండి. లేదంటే ఒక ఏదైనా నలుపు రంగులో ఉన్న వస్త్రాన్ని దానం చేయండి. నువ్వులు అనుకున్న కానీ దానం చేయండి. కానీ ఇలా ఇంటికి తెచ్చుకోకండి. శని నుంచి విముక్తి కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనులు కూడా సక్సెస్ అవుతుంది. మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఇక అనంతరం మనం ఏంటంటేనండి చక్కగా ఈరోజు అంటే మన కోరికలు తీర్చడానికి, మనం కోరుకున్న జరగడానికి, అలానే కాకుండా మన దరిద్రాలు దూరం చేసుకోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి మనకు గుర్తుకొచ్చేది ఏంటి, దేవుడైనా ఎవరైనా ఉన్నారంటే ఆ వెంకటేశ్వర స్వామి, అంటే ఆ వెంకన్న మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే స్వామి యొక్క అనుగ్రహం, ఆయన యొక్క కృపా కటాక్షాలు చక్కగా ఉండాలి అంటే ఈరోజు మనం ఈ నియమాలు పాటించుకుంటే చక్కగా వెంకటేశ్వర స్వామిని కనుక పూజించుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. జీవితంలో ఆగిపోయిన సంపాదన పెరగటమే కాకుండా మనకు సమస్యల నుంచి బయటపడగలుగుతాము పండితులు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఏంటంటే ఈ యొక్క స్వామివారిని చక్కగా పూజించుకోండి. ఇంకా ఏంటి ఏంటంటే చక్కగా మీరు వెంకటేశ్వర స్వామికి ఎర్రటి పుష్పాలతో చక్కగా పూజ చేసుకొని తులసి దళాన్ని సమర్పించండి. మీరేంటంటే మీ యొక్క కోరిక తీరటం లేదు, చాలా రోజుల నుంచి కోరికతో బాధపడుతున్నారు, ధనం సంపాదన అయిపోయింది, డబ్బు రావటం లేదు, కోరిన కొన్న కోరిక నెరవేరటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు బాధపడుతున్నట్లయితే మీరేంటంటే ముఖ్యంగా పిండి దీపారాధన చేయండి. పిండి దీపారాధన చేసేటప్పుడు అందులో ఏడు ఒత్తులతో మనం దీపం పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన కోరికలు తీరిపోతాయి, మన జీవితం అని మారిపోతుంది, ధనానికి సంబంధించిన సమస్య కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి పిండి దీపారాధన ఖచ్చితంగా ఈరోజు చేయండి. పిండి దీపారాధన చేయడం వల్ల స్వామివారు సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు మన యొక్క ఇబ్బందిని కూడా తీర్చేస్తాడని పురాణ గ్రంథం చెప్తుంది. అలానే కాకుండా ఏడు శనివారాలు ఏడు ఒత్తులతో కనుక పిండి దీపారాధన చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు స్వామివారికి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఒకవేళ కుదరని పక్షంలో ఏంటంటే ఇంట్లో చక్కగా పిండి దీపం అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలామందికి ఏంటంటే పిండి దీపం చేసేటప్పుడు పిండి దీపాన్ని తడిపేటప్పుడు రకరకాలుగా చేస్తుంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శాస్త్రం ఏం చెప్తుందంటే కనుక పిండి దీపం మనం చేసేటప్పుడు ఈ పిండి దీపం నార్మల్గా బియ్యం పిండితో కనుక చే దీపాన్ని చేస్తాము. ఆ ప్రమిదలో ఏంటంటే ఒక చిటికెంత పసుపు వేసి నీళ్ళతో కలిపి ప్రమిద చేసి ఆవు నెయ్యిని వేసి చక్కగా దానిపైన గోవింద నామాన్ని వేయచ్చు. ఇలా వేసేసి లేదంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఏడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి వేసుకొని దీపం పెట్టు కోరికను కోరుకున్న ధనానికి సంబంధించిన చెప్పుకున్నా సరే డబ్బు రావటమే కానీ పోవడం జరగదు, కోరిక తీరడమే కానీ తీరకుండా ఉండదని శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి ఆచరించండి. ఈరోజు మీ స్వామివారిని పూజించండి. స్వామివారికి పచ్చకర్పూరంతో ఆరతి ఇవ్వండి. స్వామివారికి పెట్టే నైవేద్యంలో కాస్త అంత పచ్చకర్పూరాన్ని వేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే చాలా చాలా మంచి జరుగుతుందనమాట. మీ జీవితం మారిపోతుంది. చక్కటి యోగం అనేది ప్రాప్తింపబడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇలా ఈ నియమాలను ఆచరించుకుంటూ సాయంత్రం పూట పసుపు నీళ్ళ పరిహారం అనేది చేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి జరగడం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. పసుపు నీళ్ళు అనేవి చాలా శక్తివంతమైన నీళ్ళుగా పరిగణించబడతాయన్నమాట. ముఖ్యంగా శనివారం తిథిన పసుపు నీళ్ళతో పరిహారం ఆచరించుకున్నట్లయితే మన జీవితం అనేది మారిపోతుంది. అలాగే కాకుండా చాలామందికి కూడా జీవితంలో కష్టాలు దరిద్రాలు పట్టి పీడించి వారి యొక్క స్థితిగతి బాగాలేక చాలా బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే పసుపు నీళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. వారి చేతుల ద్వారా ఏది చేసినా కూడా వారి యొక్క కలిసి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున ఈ నీళ్ళ పరిహారం చేయడం వల్ల, పసుపు నీళ్ళ పరిహారం చేయడం వల్ల వారి యొక్క స్థితిగతి మెరుగుపడి వారు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధించుకోగలుగుతారు. అలాగే దురదృష్టాన్ని తొలగించుకోగలుగుతారు, అదృష్టాన్ని వారి జీవితంలో వారు తెచ్చిపెట్టుకోగలుగుతారని మనకు పురాణ గ్రంథం చెప్తుందనమాట. పసుపు నీళ్ళ పరిహారం శనివారం తిథి రోజున మర్చిపోకుండా చేయాలి. చేస్తే రాత్రికి రాత్రి ఫలితం వస్తుంది. రాత్రి రాత్రి అందరూ చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందనమాట. శాస్త్రం చెప్తుంది కాబట్టి ఆచరించండి. ఏంటంటే కనుక సాయంత్రం సమయాల్లో చేయవచ్చు. అంటే ఐదు గంటల తర్వాత రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక గ్లాస్ గ్లాస్లో ఇంకా నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళ స్పూన్ అంతా పసుపు వేసి చక్కగా మీ యొక్క మీ చేతులతో మీ యొక్క పని చేస్తే ఇబ్బంది కలుగుతుంది. శని ప్రభావం మీకు ఎక్కువగా శని వల్ల చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారని ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి. మీ యొక్క దురదృష్టానికి వెలిగించుకోండి. చక్కటి అదృష్టాన్ని రావాలంటే ఇక పని చేయండి. ఫస్ట్ వేసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు తిప్పండి. ఇలా తిప్పేటప్పుడు మనం ఏంటంటే కనుక చక్కగా అండి ఓం అంటూ తిప్పుకుంటూ సరిపోతుందన్నమాట. ఓం అనే శబ్దం ఒక ధ్వని ఉంటుంది. ఆ ధ్వని అంటే ఏదైనా మన చెడు శక్తిని తీసేస్తుంది అనమాట. ఈ నీళ్ళు కూడా ఏంటంటే నాన్న పసుపు అనేది మంగళకరమైనది, శుభకరమైనది, లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన పసుపు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ పసుపు అనేది చక్కగా మంచి పాత్రను పోషించి మన గుండెని ఇబ్బంది తీసేసి వాడికి బయటికి పంపించకాని మంచిగా జరిగేలాగా చేస్తుందన్నమాట. ఇక గ్లాస్ గ్లాసులో ఎవరైతే నీళ్ళు పోసి అందులో అర స్పూన్ అంతా పసుపు పొడిచి ఇరవై ఒక్కసార్లు తన చుట్టూ తిప్పి ఆ నీళ్ళని తీసుకెళ్ళి పచ్చని మొక్కలో లేదా ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో నీళ్ళను పోస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. వారి యొక్క జీవితంలో శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా వారిపై ఏదైనా చెడు ఉంటే దాని నుంచి కూడా బయటపడగలుగుతారు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే కనుక పసుపు పరిహారం the best పరిగణించబడుతుంది. కాబట్టి ఇంటి పరువును బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో పనులు చేసే వారిపై బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రం చెప్తుందన్నమాట. కాబట్టి శాస్త్రాల్లో చెప్పబడ్డ ఈ పరిహారం ఆచరించండి. ఆ స్పీకర్ల పసుపుతో చేస్తే పని పోతుందా అంటే ఖచ్చితంగా మీరు వచ్చి జీవితం మారిపోయి మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు చేసే వృత్తి పని కూడా ప్రతి పని విజయవంతం, పూర్తి ప్రతి పని కూడా విజయవంతం సక్సెస్ అవ్వాలి. చక్కటి యోగం ప్రాప్తించాలి. దాని ద్వారా దాన్ని తెచ్చుకోవాలి, ధనం రావాలి, ధనానికి లోటు ఉండకూడదని ఖచ్చితంగా శనివారం పూట ఏంటంటే పసుపు నీళ్ళ పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక చేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అని వచ్చి మీ జీవితం అంతా మారిపోయి మంచిగా మంచి అవకాశం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పురాణ గ్రంథం ఇలా చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదేంటంటే మీరు మీ చేతుల ద్వారా మీరు ఏది మొదలుపెట్టినా సక్సెస్ అవుతుంది కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఇప్పుడు వచ్చేసి ఇంటి పరంగా అండి. ఇంటి పరంగా చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో కూడా అంతేనండి. అదేంటో బాగుంటుంది, ఎన్ని రోజులు బాగుంటుంది, ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు అనుకునేవారు రాత్రికి ప్రతిరోజు రాత్రి కనీసం శనివారం గుర్తుపెట్టుకుని శనివారం పడుకుంటప్పుడు గోర్లన్నీ డోర్లన్నీ మూసేస్తాం కదా, మూసేసిన తర్వాత పడుకుంటాం కదండి, బెడ్లో ఇట్లా వేసుకొని పడుకుంటుంటాం కదా, అవి ఇంకా పడుకుంటున్నాం అనే సమయంలో గాజు గ్లాస్ తీసుకోండి. తీసేసుకొని అందులో సగ భాగానికి నీళ్ళు పోసేసి అందులో అంటే అర స్పూన్ పసుపు వేసేసి డోర్ దగ్గర పెట్టి పడుకోండి. ఇలా చేయడం వల్ల అంటే ఇంటి వాతావరణం మీకు మంచిగా పిలుస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియకుండా ప్రతికూల శక్తులు ఉంటాయండి. ఆ శక్తుల వల్ల ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం అనమాట. తీవ్రమైన బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు, చాలా వరకు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. అలాంటి వాటి నుంచి బయటపడడానికి the best పరిహారం అని చెప్పుకుంటాం కాబట్టి ఆచరించండి. ఇలా ఆచరించి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితం అనేది మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, మీరే ఫలితాన్ని చూస్తారు. వారంలో ఒక రెండు రోజులు ఒక రోజు చేయండి, అట్లా నాలుగు రోజులు మీ ఇష్టాన్ని బట్టి మీరు కుదిరితే రెండు రోజులైనా సరే శనివారాలు చేయండి, చాలా మంచి జరుగుతుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. చెట్టు మొదట్లో పోసేయండి, తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. అలా పోస్తే మీకు మంచి ఫలితాలు అనేవి రావు. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించి మంచి ఫలితం పొందండి. శనివారం పసుపు నీళ్ళ పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితం మీ జీవితం మారిపోతుంది.